అన్న, మీ పేరు ఏమన్నా?
మా పేరు బిపి చిదానంద.
ఏ ఊరు మీది?
పెద్ద హరివాణము.
ఏమన్నా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం?
ఇది 12 సంవత్సరాలు ఒకసారి జరిగేది గడ్లింగేశ్వర కార్యక్రమం ఇది. అది 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది ఇప్పుడు ఐదవది. ఇది ఇప్పుడు నిన్న రాత్రి వచ్చేసి 50 మంది, 50,000, 50,000 మంది భోజనం చేసినారు. 25 క్వింటాల్ బియ్యం నిన్న జరిగింది. కేసరిబాతు, అన్న సాంబారు, వంకాయ. ఈ రోజు మళ్ళీ లడ్డు. ఇంతమందికి లక్ష గట్ల మంది వస్తున్నారు ఇప్పుడు ఇక్కడ. చాలా బాగా జరుగుతుంది. ఎప్పుడు జరగలేదు అట్లా జరుగుతుంది ఇక్కడ. అది మేము చూడలేనంత అట్లా ఉంది ఇది. ఇది ఇప్పుడు 2 ల్యాక్స్ పైననే వస్తుంది మంది.
వివాహాలు ఎన్ని జంటలు జరిగాయి?
55, 55. సామూహిక వివాహ 55 జరిగినాయి. దాంట్లో అందరికీ ఎంత భోజనం వ్యవస్థ ఉంది.
అంటే వాళ్ళ వివాహానికి ఏమైనా ఎవరైనా
11 దేవుడు, 11 దేవుడు వచ్చినారు పరస్త వేరే ఊరు నుంచి. 11 దేవుడికి అంతా ఇక్కడ వచ్చినారు. చాలా విజృంభణ జరిగింది. శ్రీ గడ్లింగేశ్వర అంత ఆశీర్వాదం ఇక్కడ మనకు అందరికి ఉంది. అది మేము చేస్తే అంత భగవంత మనకు అంత కరుణించినాడు, బాగానే చూసుకుంటాడు. అంత పొలం కానీ మనకి అందరిది అంత బాగుంటుంది.
ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంత పెద్ద ఆర్థికం అంటే డబ్బులతో కూడిన పని కదా ఇది. ఈ డబ్బులు ఎంత ఎవరు ఇచ్చారు, ఎట్లా ఖర్చు
చేస్తున్నారు? సహకరిస్తారు మంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనిపించుకుంటారు. ఒక్కరు రాత్రి అయితే ఒక దాతలు, ఒక కుటుంబస్తులు, ఒకరు లడ్డు కుటుంబస్తులు వేరే, అదంతా మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నము భోజనం ఒక వేరే. దాతలు ఎక్కువ వస్తున్నారు, నేను చేస్తాను, నేను చేస్తానని.
వాళ్ళే ముందుకు వస్తారు.
నేను ముందుకు వస్తానని, నేను వస్తాను, నేను చేస్తాను, నేను చేస్తానని. ఏమో డబ్బులకి ఆర్థిక పరిస్థితి ఎట్లది లేదు, అట్లా జరుగుతుంది. అంతా దేవుడి ఆశీర్వాదం.
ఇది ఎప్పటి నుండి జరుగుతుందని మీకు మీ తాతల కాలం నుండి?
ఇప్పుడు సుమారంగా 50 సంవత్సరం నుంచి జరుగుతుంది, 40 సంవత్సరం నుంచి. ఇది నాలుగవది, ఇది ఐదవది, ఇది ఐదవది, ఐదవది కార్యక్రమం ఇది. మా పేరు బిపి చిదానంద, పెద్ద హరివాణం.
ఎవరు?
పెద్ద హరివాణం, పెద్ద హరివాణం.
ఏ జిల్లా?
ఆదోని మండల, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, ఆదోని మండలం, పెద్దహరివాణం గ్రామం, శ్రీ గద్దలింగేశ్వర ఐదవ బండార కార్యక్రమానికి ఈ శ్రీ గద్దలింగేశ్వర ఈ పెద్ద కార్యక్రమం జరుగుతుంది. 11 సంవత్సరానికి ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతుంది. మీ అందరూ ఇది ఐదవ బండార కార్యక్రమం. మీరు మా భక్తాదులు ఈ అందరూ కృషి చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. దానికోసమే ప్రతి ఒక్కరూ అందరూ కుల మతం లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేసినారని నేను చెప్తున్నాను.
కాదు సార్, మామూలుగా అయితే ఒక పెళ్లి భోజనం పెట్టాలంటేనే మనం అష్ట కష్టాలు పడతాం. లక్ష జనాభా పైన గల ఇక్కడ జనాభా వస్తున్నారు.
అవును.
ఇంత పెద్ద ఎత్తున జనాభాకి మీరు గ్రామస్తులు, భక్తులు అందరూ కలిసి భోజనం పెడుతున్నారు. మరి ఇది ఏ రకంగా మీరు చేసినారు? ఆర్థికంగా కానీ,
అందరు కలిసి సహాయం చేసినారు, కృషి చేసినారు, అంతా చేసినారు. ఆ పల్లెటూరు వాళ్ళు చేసినారు, మన ఊరు చేసినారు. ఒకరు ఒక్కొక్క మనిషిని ఒకరు కలసము, ఒక్కొక్కరు అన్నదానం, ఇంకొకరు లడ్డు, ఇట్లే ఒక్కొక్కరు సేవ చేసుకుని ఇట్లా పూజ చేసుకున్నారు.
సార్, ఇప్పుడు దాదాపు అంటే ఎంతమంది జనాభాకి ఇక్కడ భోజనం ఏర్పాటు చేశారు?
నియర్లీ 80 నుంచి 1 ల్యాక్.
1 lakh. అంటే లడ్డు, ఎన్ని క్వింటాల్ సార్?
లడ్డు, అన్నం, సారం, లడ్డు 31 30 కిలోల లడ్డు, రైస్ వచ్చి 50 క్వింటాలు, మా పప్పు వచ్చి
ఎన్ని క్వింటాల్? 35 క్వింటాల్, 12 క్వింటాల్ పెరుగు,
35 కిలో పప్పులు, 12 క్వింటాలు పెరుగు. ఇదంతా మన ఊరు రైతు మన అంతా దైవ గజ్జలింగేశ్వర దగ్గర 11 సంవత్సరాలు చేస్తున్నారు. దేవుడు అంతా వీళ్ళందరికీ కృషి అంతా కృషి చేస్తున్నాను.
జరగాలని అందరికీ
సామూహిక లగ్నం ఉన్నాయి ఇక్కడ 56 ఉన్నాయి సామూహిక లగ్నము. వేరే వేరే ఊరు నుంచి వచ్చినారు, మన ఊరు నుంచి ఉన్నాయి, అందరూ వచ్చినారు. ఇప్పుడు అక్కడ బండి మంకళం గుడి ఉంది, అక్కడ ఆ గుడి దగ్గర అంతా సామూహిక జరుగుతుంది. అంతా 11 ఊరు నుంచి దేవుళ్ళు వచ్చినారు, 11 దేవుళ్ళు వచ్చినారు. వాళ్ళు కూడా అక్కడ పూజ జరుగుతాయి. ఇప్పుడు పూజ జరిగిన తర్వాత సామూహిక లగ్నం జరుగుతాయి. సాయంకాలం 3 గంటలకు ఊరేగింపు ఉంటుంది ఊర్లో ఈ అన్ని దేవుళ్ళతో. ఆ తర్వాత బాణాల కార్యక్రమం ఉంటుంది. దానికి అంతా మన ఊరిన గ్రామ ప్రజలందరూ సహాయ కృషి అంతా చేసి ఇంత జయప్రదం చేశారని నేను చెప్తున్నాను. ఇంకా
శ్రీ శ్రీ హరివాణ గ్రామ మాది, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. 11వ సంవత్సరానికి ఒక్కసారి జరుగుతున్న కార్యక్రమం ఇది. బండార దేవరాయము. ఈ సుత్త పల్లెల్లో ఎక్కడ జరగదా గ్రామం ఇది. పెద్ద మా ఊరు. అందరూ కలిసి పట్టిగా బాగా పనిచేసుకొని ఏమీ లేకుండా బండారు దేవుడి ముందు తీసుకుని పోతున్నాము. ఇట్లాంటి మళ్ళీ చూడాలని సుందరి సుత్త పల్లెలోకి మనము చేయాలని వాళ్ళు కూడా ప్రాధేయపడుతున్నారు. అట్లాంటిది మరి మనము చేయాలని అనుకున్నాము. ఇది మా కార్యక్రమం. ఈ రెండు మాటలు మాట్లాడాను.
ఎన్ని గ్రామాల నుండి దేవుళ్ళు వచ్చినారు ఇక్కడ దేవుళ్ళు?
9 గ్రామాల నుంచి వచ్చినారు.
జనాభా
జనాభా ఒక సుమారు 1 లక్ష పైన వచ్చింటారు.
ఎన్ని రోజుల నుండి జరుగుతున్నది కార్యక్రమం?
3 రోజులు సార్. 50 క్వింటాలు లడ్డు, ఒక 80 క్వింటాలు రైస్ బియ్యం, పెండ్లి 56 పెండ్లి జరిగినాయి పన ఆ హరివాణ మండలంలోన. ఇది బాగా బండారు దేవుడు శ్రీ గర్జలింగేశ్వర స్వామి ప్రసన్న అయ్యమ్మ వచ్చే రథ వచ్చే కానీ మా రెండు మాటలు వినపడడానికి కృతజ్ఞతలు.
మీ పేరు?
నా పేరు గాదిలింగ, పుజేరి గాదిలింగప్ప బింగి.
భారీ పబ్లిక్ అయితే జిల్లా.
శ్రీ హరివాణ గ్రామ మాది, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. 11వ సంవత్సరానికి ఒక్కసారి జరుగుతున్న కార్యక్రమం ఇది. బండార దేవరాయము. ఈ సుత్త పల్లెల్లో ఎక్కడ జరగదా గ్రామం ఇది. పెద్ద మా ఊరు. అందరూ కలిసి పట్టిగా బాగా పని చేసుకొని ఏమీ లేకుండా బండారు దేవుడిని ముందుకు తీసుకుని పోతున్నాము. ఇట్లాంటిది మళ్ళీ చూడాలనుకున్నది సుత్త పల్లెలోకి మనము చేయాలని వాళ్ళు కూడా ప్రాధేయపడుతున్నారు. అట్లాంటివి మరి మనము చేయాలని అనుకున్నాము. ఇది మా కార్యక్రమం. ఈ రెండు మాటలు మనిషి.
ఎన్ని గ్రామాల నుండి దేవుళ్ళు వచ్చినారు?
9 గ్రామాల నుంచి వచ్చినారు.
జనాభా?
జనాభా ఒక సుమారు 1 లక్ష పైన వచ్చింటారు.
ఎన్ని రోజుల నుండి జరుగుతున్నది కార్యక్రమం?
3 రోజులు సార్. 50 క్వింటాలు లడ్డు, ఒక 80 క్వింటాలు రైస్ బియ్యం, పెండ్లి 56 పెండ్లి జరిగినాయి మన ఆ హరివాణ మండలంలోన. ఈ బాగా బండారు దేవుడు శ్రీ గర్జలింగేశ్వర స్వామి ప్రసన్న అయ్యమ్మ వచ్చే రథ వచ్చే కానీ మా రెండు మాటలు వినపడినాయి. నా పేరు గాదిలింగప్ప, పుజేరి గాదిలింగప్ప బింగి.
కొద్దిగా సైడ్, సైడ్.